అందరికీ నమస్కారం. ఇదిరా మ్యాటర్కి స్వాగతం. ఇప్పుడు ఈ ఎగ్జిట్ పోల్స్ ఎలా తయారయ్యాయంటే, ఒకప్పుడు ఉగాది వచ్చిందంటే పంచాంగ శ్రవణాలు వినిపించేవి. అంటే అందరూ బాగా ఆసక్తి చూపించేవాళ్ళు పంచాంగ శ్రవణాల మీద. అంటే ఆ సంవత్సరంలో ఏ రాశి వారికి ఎలా ఉంటుంది, ఎవరికి రాజయోగం ఉంటుంది, ఇలాంటివన్నీ తెలుసుకునేదానికి ఆసక్తి చూపించేవాళ్ళు. అది క్రమంగా పంచాంగ శ్రవణాల్లోకి రాజకీయ పార్టీలు ఎంటర్ అయినాయి. అంటే ప్రతి సంవత్సరం కూడా రాజకీయ పార్టీలు ఒక దానికి సంబంధించిన కార్యక్రమాలు ఏర్పాటు చేసి ప్రతి ఉగాదికి ఒక పంచాంగకర్తను తీసుకొచ్చి కూర్చొని పెట్టి ఆయన చేత శ్రవణాలు వినిపిస్తుంటారు. ఆ పంచాంగకర్త ఏం చెప్తాడు, ఏ పార్టీ దానికి వెళ్తే ఆ పార్టీకి అనుకూలంగా మాట్లాడుతుంటాడు ఆయన. అంటే సపోజ్ ఒక అధికార పక్షంలోకి తరపున కార్యక్రమానికి ఆయన పాల్గొన్నాడంటే ఇంకా వీళ్ళకి తిరుగులేదు, ఇంకా వచ్చేసారి కూడా వీళ్ళదే అధికారం, ఇంకా తిరుగు లేకుండా పాలిస్తారు, ఇంకా అన్నేళ్ళు ఉంటారు ఇన్నేళ్ళు ఉంటారు, అట్లా ఆహా ఓహో అంట బాగా పోతాడు. అదే ప్రతిపక్షానికి వచ్చారంటే నెక్స్ట్ వీళ్ళదే అధికారం, రాజయోగం ఉంది, పార్టీ అధినేతకు రాజయోగం ఉంది, నెక్స్ట్ వీళ్ళదే అధికారం, ఇంకా తిరుగులేదు అన్నట్టుగా చెప్తారు. అంటే ఎక్కడ కూర్చుంటే అక్కడ ఆ మాటలు అక్కడి నుంచి మొదలయ్యాయి ఇవన్నీ. అంటే ఉగాది పంచాంగాలతో మొదలయ్యాయి ఈ రాజకీయ పంచాంగాలు. ఇప్పుడు దాదాపుగా ఈ ఎగ్జిట్ పోల్స్ అనేటివి కూడా అలాంటి పంచాంగాల కింద మారిపోతున్నాయి. ఎలక్షన్ అయిపోయిందంటే ఈ ఎగ్జిట్ పోల్స్లో ఎవరికి తగ్గట్టు వాళ్ళకి, అంటే కొన్ని సంస్థలేమో ఒక పార్టీ గెలుస్తుందని చెప్తాయి, కొన్ని సంస్థలేమో ఇంకో పార్టీ గెలుస్తుందని చెప్తాయి, కొన్ని సంస్థలు ఏమంటే ఒక పార్టీకి భారీ ఆధిక్యం వస్తుందని చెప్తాయి, కొన్ని సంస్థలేమో ఇంకో పార్టీకి భారీ ఆధిక్యం వస్తుందని చెప్తాయి. ఇలా రకరకాలుగా చెప్తూ ఉంటారు. అంటే వాళ్ళందరూ కనుక్కునేది ఎవరి ఒపీనియన్, జనాల ఒపీనియన్ కదా. అంటే ఎగ్జిట్ పోల్ అంటే ఏంటి, ఓటేసి వచ్చిన బయట వచ్చిన వాళ్ళని అడగడం, ఎవరికి ఓటేశారా అంటారు. కొందరు చెప్తారు, కొందరు చెప్పరు ఎవరికి ఓటేసిన విషయాన్ని. అలా వాళ్ళ ఒపీనియన్ తీసుకొని వాళ్ళు రెడీ చేస్తారు. అందరూ జనాల ఒపీనియన్గా తీసుకుంటారు. మరి అంత డిఫరెన్స్లు ఎందుకు వస్తున్నాయి అంటే ఒక్కొక్క సర్వే, ఒక సర్వే ఏమో టీడీపీకి అన్ని సీట్లు వస్తాయని చెప్తే, ఇంకో సర్వే అంటే వైసీపీకి అన్ని సీట్లు వస్తాయని చెప్తారు. అంటే ఏది నిజం ఏది అబద్ధం? అంటే ఇప్పుడు దాదాపు ఇప్పుడు నిన్న రిలీజ్ అయిన ఎగ్జిట్ పోల్స్లో 40 సంస్థలు ఫలితాలు రిలీజ్ చేస్తే అందులో 35 సంస్థలు టీడీపీ గెలుస్తుంది, రేపు అధికారంలో ఏపీలో టీడీపీ గెలవబోతోంది, అంటే టీడీపీ కూటమి గెలవబోతోంది అని చెప్పాయి 35 సంస్థలు. ఒక 5 సంస్థలేమో వైసీపీ గెలవబోతోంది అని చెప్పాయి. అంటే టీడీపీ గెలుస్తుంది అని చెప్పిన ఆ 35 సంస్థల్లో, ఆ 35 సంస్థల్లో కూడా 90 సీట్ల నుంచి 161 సీట్ల వరకు ఇచ్చారు టీడీపీకి.
అంటే కొన్ని 90 నుంచి 95 గెలుస్తుందని, కొన్ని 100 నుంచి 110 గెలుస్తుందని, కొన్ని 130 నుంచి 140 గెలుస్తుందని, అట్లా ఫైనల్గా 161 సీట్ల దాకా ఇచ్చారు. అదేవిధంగా వైసీపీకి ఇచ్చిన 5లో కూడా 90 నుంచి 158 దాకా ఇచ్చారు వైసీపీకి. అంటే వీటిలో ఏదో ఒకటి జరుగుద్ది ఖచ్చితంగా. రేపు రిజల్ట్ వచ్చినప్పుడు ఏదో ఒక నెంబర్ కరెక్ట్ అవుతుంది అందులో. ఆ కరెక్ట్ అయిన నెంబర్ అద్దో ఇదో మేము చెప్పాము చూడండి, మేము చెప్పిందే జరిగింది అని చెప్తారు ఆ కరెక్ట్ అయిన సర్వే వాళ్ళు. అంటే వాళ్ళ క్రెడిబిలిటీ పెరిగిపోతుంది నెక్స్ట్ ఎలక్షన్ నాటికి. దో వీళ్ళు ఈ సర్వే సంస్థ లాస్ట్ ఎలక్షన్స్లో కూడా ఇలా చెప్పారు, వాళ్ళు చెప్పింది జరిగింది కాబట్టి వీళ్ళని నమ్మొచ్చు అనేది వాళ్ళ క్రెడిబిలిటీ పెరిగిపోద్ది. ఆ క్రెడిబిలిటీని వాళ్ళు యూజ్ చేసుకుంటారు వచ్చే ఎలక్షన్స్కి. అంటే ఆ విధంగా ఏవో లెక్కలు వాళ్ళు అసలు నిజంగా సర్వే చేస్తున్నారా, ఎలా చేస్తున్నారు, ఏంటి దాని ప్రామాణికత ఏంటి, అలాంటివి ఏమీ ఉండవు. వాళ్ళు తోచిన లెక్కలు ఏవో రిలీజ్ చేస్తారు, దానికి అనుకూలమైన మీడియాలు వాటిని ప్రచారం చేసుకుంటాయి. ఇప్పుడు ఐదు ఛానల్స్ మాత్రం, అంటే 5 సంస్థలు మాత్రం వైసీపీ గెలుస్తుంది, వచ్చే ఎన్నికల్లో వైసీపీ అధికారం అని చెప్పాయి. అందులో ఒకటి 90 నుంచి 104 సీట్లు వైసీపీ గెలుస్తుంది అని చెప్తే, ఇంకోటి వచ్చి 110 సీట్లు గెలుస్తుంది అని చెప్తే, ఒకటి వచ్చి ఏకంగా 158 సీట్లు గెలుస్తుంది అని చెప్పింది వైసీపీ ఒక సంస్థ. అంటే ఆ 5 సర్వే సంస్థలు రిలీజ్ చేసిన ఫలితాలను మాత్రమే ఈ సాక్షి ఛానల్, TV9, NTV ఇలాంటివి ప్రచారం చేసుకున్నాయి. సాక్షి అయితే ఐదే, ఇంకా వేరే మిగిలిన 35 ఆ సంస్థల సర్వే ఫలితాలు ఏమాత్రం పట్టించుకోవాలి సాక్షి. ఈ ఐదింటినే ఓ అని చెప్పేసుకున్నారు. అంటే నిన్న మొన్నటి దాకా 175కు 175 అని చెప్తున్న వైసీపీ వాళ్ళు ఇప్పుడు ఆ చెప్తున్న 90-100 సీట్లకే పొంగిపోతున్నారు. ఇదిగోండి ఆ సంస్థ, అంటే సాక్షి ఛానల్ చూస్తే నిన్న అర్థమవుద్ది, ఇదిగోండి ఆ సంస్థ వైసీపీకి 90 సీట్లు వస్తాయని చెప్తోంది అని చెప్తారు ఘనంగా గర్వంగా. ఇదిగోండి ఈ సంస్థ 108 సీట్లు వస్తున్నాయి, గెలవబోతుంది వైసీపీ అని చెప్తుంది అంటారు. అంటే మిగిలిన 35 సంస్థలు ఏం పాపం చేసే వాళ్ళు చెప్పరు, ఈ సాక్షి వాళ్ళు చెప్పరు, దీన్ని మాత్రమే ప్రొజెక్ట్ చేసుకుంటారు ఈ ఐదింటిని. అదేవిధంగా టీడీపీకి అనుకూలంగా ఉండే ఛానల్స్, ఈ TV5 కావచ్చు, ఆంధ్రజ్యోతి కానీ, ఇవన్నీ కూడా వీళ్ళకి అనుకూలంగా చెప్తాయి. ఆ 5 కూడా చూపిస్తున్నాయి ఇవైతే మాత్రం. అంటే ఆంధ్రజ్యోతి కానీ TV5 కానీ అంటే వ్యతిరేకంగా టీడీపీకి వ్యతిరేకంగా చెప్పిన 5 సర్వేలను కూడా చూపిస్తున్నాయి. కానీ వీటిని ఎక్కువగా ప్రొజెక్ట్ చేస్తుంటాయి. అంటే టీడీపీకి అనుకూలంగా వచ్చిన సర్వేలు మాత్రం ఎక్కువ ప్రొజెక్ట్ చేస్తుంటాయి. మరీ దారుణమైన విషయం ఏంటంటే తెలంగాణలో దాదాపు అన్ని సర్వే ఫలితాల్లోనూ తెలంగాణలో బీఆర్ఎస్కి 0 వస్తాయని చెప్పారు. అంటే ఒక్క సీటు కూడా గెలిచే అవకాశమే లేదు బీఆర్ఎస్ అని చెప్పాయి అన్ని సర్వే సంస్థలు కూడా. కానీ ఈ టీ న్యూస్లో సిప్యాక్ అట, అదేదో సర్వే సంస్థ, అది ఇప్పుడు ఐప్యాక్ లాగా సిప్యాక్ అనే సర్వే సంస్థ బీఆర్ఎస్కి 11 పార్లమెంట్ సీట్లు బీఆర్ఎస్ గెలవబోతోంది అని చెప్పారు. 11 గెలవబోతోంది, రెండిట్లో టఫ్ ఫైట్ అట. అంటే బీఆర్ఎస్కి కాంగ్రెస్ బీజేపీ వాటితో టఫ్ ఫైట్ ఉంటుందంట ఒక 2 స్థానాల్లో. అంటే ఇంక మిగిలినటువన్నీ ఇంకో నాలుగిట్లో ఒకటి ఎంఐఎంకి ఇచ్చేసినారు, ఇంకా మూడిట్లో ఒకటి కాంగ్రెస్కి, 2 బీజేపీకి అట.
అని దాన్నే అది తప్ప ఇంకొక సర్వేనే చూపించరు. టీ న్యూస్ వాళ్ళు అది మాత్రమే చూపించుకున్నారు, నేను అంతా అది చూపించుకున్నారు, అంతే అయిపోయింది. అంటే బీఆర్ఎస్ ఘన విజయం, 11 సీట్లు వాళ్ళవే, ఇంకా కలిసి వచ్చిందంటే ఆ 2 కూడా గెలిచేస్తుంది, టఫ్ ఫైట్లో 2 కూడా, అంటే మొత్తం 13 సీట్లు బీఆర్ఎస్ గెలిచేస్తుంది. ఏమన్నా నమ్మదగ్గ విధంగా ఉందా కాస్తానా కానీ అది? ఆ విధంగా దాన్ని ప్రొజెక్ట్ చేసుకుంటారు వాళ్ళు. అంటే పంచాంగ శ్రవణాలానే ఉంది, ఏ పార్టీకి ఆ పార్టీ వాళ్ళ తగ్గట్టు వాళ్ళు పెట్టుకోవడం, అది ప్రొజెక్ట్ చేసుకోవడం. ఒకప్పుడు ఎగ్జిట్ పోల్ బయట వచ్చిందంటే పక్కాగా ఉండేటివి, అంచనాలకు తగ్గట్టుగానే రిజల్ట్ ఉండేటివి. అంటే రిజల్ట్ దాదాపు జనాలకు తెలిసిపోయేది. అంటే కౌంటింగ్ 2 రోజుల ముందుగానే రిజల్ట్ తెలిసిపోయేది జనాలకు దాదాపుగా. కొంచెం అటు ఇటుగా తేడాలు ఉండేవి తప్ప దాదాపుగా తెలిసిపోయేటివి. ఇప్పుడే అంటూ ఎక్కడ సాక్షి ఛానల్ చూసిన వాళ్ళకి వైసీపీ గెలుస్తుంది అనేసి భారీ గట్టి నమ్మకంతో ఉంటారు సాక్షి ఛానల్ చూసిన వాళ్ళు. వాళ్ళు ఇంకో వేరే ఛానల్ చూడరు కాబట్టి. ఇంక ఈ ఛానల్ చూసిన వాళ్ళు టీడీపీ గెలుస్తుంది అని చెప్తుంటారు. మరి పాపం టీ న్యూస్ చూసే వాళ్ళు ఏమనుకుంటుంటారు, బీఆర్ఎస్ గెలిచేస్తుందేమో అనుకుంటుంటారు. రేపు అసలు ఫలితాలు వచ్చిన తర్వాత అసలు విషయాలు తెలుస్తాయి వాళ్ళకి. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు జాతీయ సర్వే సంస్థలు కొన్ని క్రెడిబిలిటీ ఉన్నట్టు ఉన్నాయి చాలా వరకు కూడా. ఇప్పుడు ఇండియా టుడే కావచ్చు, ఆ సర్వే సంస్థల్లో ఒక్క టైమ్స్ now మినహాయిస్తే మిగతా అన్నీ కూడా దాదాపుగా ఏపీలో టీడీపీ కూటమి గెలవబోతోంది అని చెప్తున్నాయి. అంటే కొన్ని అంటే అన్నీ దాదాపు 100కు పైగానే ఇచ్చాయి టీడీపీ కూటమికి. కొన్ని 110 అంటే, కొన్ని 115 అంటే, కొన్ని 120 అంటే, సి ఓటర్ అయితే 140 ఇచ్చింది టీడీపీకి. అంటే బాగా క్రెడిబిలిటీ ఉన్న సంస్థ అది C voter, ABP news C voter సంస్థ. వాళ్ళు 140 ఇచ్చారు. అంటే పార్లమెంట్ సీట్లు 21 నుంచి 25 వరకు గెలవచ్చు టీడీపీ అని చెప్పారు వాళ్ళు. ఇంకా ఒక టైమ్స్ now మినహాయిస్తే టైమ్స్ now మాత్రమే వైసీపీకి అనుకూలంగా ఇచ్చారు. ఇది మొదటి నుంచి కూడా వైసీపీకి అనుకూలంగానే ఇస్తున్నారు. అంటే దాదాపుగా మొదట్లో 24 నుంచి 25 ఎంపీ సీట్లు వైసీపీ గెలుస్తుంది అని చెప్పేవాళ్ళు ఫస్ట్లో. ఇప్పుడేమో 14 ఇచ్చారు వాళ్ళు కూడా, తగ్గించేశారు వైసీపీకి. 14 ఎంపీ సీట్లు గెలుస్తుంది వైసీపీ అన్నట్టుగా ఇచ్చారు వాళ్ళు. అది మినహాయిస్తే జాతీయ సంస్థలన్నీ, సర్వే సంస్థలు అన్నీ కూడా కంప్లీట్ టీడీపీకే ఇచ్చారు. కాబట్టి వాటిలో ఏదో ఒకటి జరగచ్చు. ఎక్కువ అవకాశాలు అంటే ఉన్న వాటిల్లో 35 సంస్థల దాకా దాదాపుగా టీడీపీకి అనుకూలంగా ఇచ్చారు కాబట్టి టీడీపీకి గెలిచే ఛాన్సెస్ ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి ఏపీలో వరకు కనిపిస్తున్నాయి ప్రస్తుతానికి. అసలు ఎందుకు ఈ విధంగా ఈ పార్టీలు పోలింగ్ అయిపోయింది, పోలింగ్ ముందంటే ఆ సర్వేల్లో జనాలను ప్రభావితం చేయడం కోసంగా రకరకాలుగా ఇట్లా చెప్పుకోవచ్చు, ఏమన్నా చేసుకోవచ్చు. పోలింగ్ ముగిసిపోయింది కదా, ఇంక 2 రోజుల్లో అసలు నిజాలు జనాలకు తెలుస్తాయి కదా. ఓటేసిన జనాలకు ఆల్రెడీ తెలుసు. పూర్తి స్థాయిలో ఆ రిజల్ట్ బయట రావడానికి ఇంక 2 రోజులకి టైం ఉంది. ఈ 2 రోజుల ముందు కూడా ఈ మసిపూసి మారేడుకాయ సర్వేలు ఇవన్నీ దేనికి ఇందుకోసంగా ఈ పార్టీలు వీటి కోసం పాకులాడుతున్నాయి అంటే దానికి ఒక రీజన్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఓడిపోతాం అని తెలిసిపోయింది అనుకోండి సర్వేల్లో, ఇప్పుడు వైసీపీ ఓడిపోద్ది అని తెలిసిపోయింది అనుకోండి, లేదా టీడీపీ ఓడిపోద్ది అని తెలిసిపోయింది అనుకోండి ఎగ్జిట్ పోల్స్లో, అలా తెలిసిపోయిందంటే ఆ కార్యకర్తల్లో నైరాస్యం వచ్చేస్తుంది. అంటే రేపు కౌంటింగ్ నాటికి చాలా నిర్లిప్తంగా ఉండిపోతారు, పెద్ద యాక్టివ్గా ఉండరు, చురుగ్గా ఉండరు, నిరాసక్తంగా ఉండిపోతారు పూర్తిగా.
దానివల్ల చాలా వరకు నష్టం జరిగే అవకాశాలు ఉంటాయి. అందువల్ల కార్యకర్తల ఉత్సాహం నింపడం కోసంగా వాళ్ళు కొంతవరకు అనుకూలంగా చేయించుకుంటుంటారు. ఒక కాంగ్రెస్ మినహాయిస్తే, కాంగ్రెస్ పార్టీ మినహాయిస్తే మిగతా అన్ని పార్టీలు కూడా అలాగే ఉంటాయి కొంతవరకు. అంటే అన్ని సర్వేలు అలాగే అని చెప్పలేం, కానీ కొంతవరకు ఈ లోకల్ సర్వే సంస్థలు చేసేటివి కొన్ని. ఇప్పుడు కేకే న్యూస్, కేకే సర్వేస్ అనేసి టీడీపీకి అనుకూలంగా 161 సీట్లు ఇచ్చారు. అవి కొంచెం నమ్మడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయి. 161 సీట్లు, 25 ఎంపీ సీట్లు అని చెప్పి చెప్పారు వాళ్ళు. సరే, అది జరగచ్చు, జరగకపోవచ్చు. ఒకవేళ జరిగిందంటే వాళ్ళకి నెక్స్ట్ ఎలక్షన్స్ నాటికి వాళ్ళ క్రెడిబిలిటీ విపరీతంగా పెరిగిపోద్ది కేకే సర్వేస్కి. ఆ విధంగా వీళ్ళు పార్టీలు ఎందుకు పాకులాడతాయంటే వీటి కోసంగా కార్యకర్తలు ఉత్సాహం నింపడానికి, నాయకులు ఉత్సాహం నింపడానికి, వాళ్ళకి ఆసక్తి పెంచడానికి చేస్తారు. జాతీయ స్థాయిలో ఎక్కడ పట్ట ప్రతి సర్వే అంటే ఏకపక్షం, ప్రతి సర్వే కూడా నరేంద్ర మోడీదే ఈసారి, మళ్ళీ మళ్ళీ ఇంకోసారి కూడా ప్రధాని ఆయనే, బీజేపీదే అధికారం, ఎన్డీఏదే అధికారం. 350 నుంచి 420 దాకా ఇచ్చారు బీజేపీకి, అంటే ఎన్డీఏ కూటమికి ఆ స్థానాలు. కానీ కాంగ్రెస్ పార్టీకి ఒక్క సర్వే అంటే ఒక సర్వే కూడా కాంగ్రెస్ కానీ ఇండియా కూటమికి కానీ ఇవ్వాల. ఎందుకంటే ఏ మీడియా ఛానల్ కాంగ్రెస్కి ఎలాంటి మీడియా లేదు, మీడియా సపోర్ట్ లేదు కాబట్టి జాతీయ స్థాయిలో వాళ్ళకి కనీసం సర్వేలను ప్రభావితం చేసుకునే పరిస్థితి కూడా లేకుండా పోయింది. వాళ్ళే సొంతంగా సర్వే రిలీజ్ చేసుకున్నారు. అంటే ప్రజా సర్వే అని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేము 295 సీట్లు గెలవబోతున్నాం, ఏ రాష్ట్రంలో ఎన్ని సీట్లు గెలవబోతున్నాం అని లిస్టు కూడా ప్రకటించారు వాళ్ళు. మాదే గెలుపు, అవన్నీ ఫేక్ సర్వేలు, మోడీ రిలీజ్ చేసుకున్నటువంటి ఫేక్ సర్వేలు, మాది మేమే గెలవబోతున్నాం, 295 సీట్లు గెలవబోతున్నాం అవి ఇవి చెప్పుకున్నారు. సరే, ఏదన్నా జరగచ్చు, ఏది ఎట్లున్నా కానీ ప్రస్తుతానికైతే మాత్రం జాతీయ స్థాయిలో నరేంద్ర మోడీ మరోసారి చక్రం తిప్పబోతున్నాడని అర్థమవుతుంది. ఇక రాష్ట్రాల్లో చూస్తే ఏపీలో టీడీపీ కూటమిది అధికారం అని తెలుస్తుంది. ఇక తెలంగాణలో బీఆర్ఎస్ 0 అని తెలుస్తుంది. మరి ఇంక 2 రోజులు ఆగితే అసలు ఫలితాలు తెలుస్తాయి. ఈ లోపల ఈ పంచాంగ శ్రవణాలలాగా ఈ ఎగ్జిట్ పోల్స్ని పూర్తిగా నమ్మడం కన్నా కానీ, నమ్మి ఇబ్బంది పడడం కన్నా ఇప్పుడు 2 రోజులు ఆగితే అసలు ఫలితాల కోసం ఎదురు చూడడం బెటర్. ఇది మ్యాటర్.